హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot by Sri అండి. ఇవాళ నేను స్వీట్ కార్న్తో పకోడీ ఎలా చేయాలనేది చూపిస్తున్నానండి. మనం ఎప్పుడు కట్లెట్ కానీ లేకపోతే వడలు కానీ ఇలా చేసుకుంటాం కదా, క్రిస్పీ కార్న్ కానీ. అలా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి స్నాక్ చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తినేస్తారు. చూస్తున్నారు కదా, చాలా క్రిస్పీగా చాలా చక్కగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ అనమాట. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఇప్పుడు ప్రాసెస్ చెప్పేస్తాను. అయితే ఫస్ట్ వచ్చేసి స్వీట్ కార్న్ నేను ఆల్రెడీ ఒలిచి పెట్టుకున్నానండి. దానిలోకి కావాల్సినవి కొత్తిమీర, అల్లము, ఇది వచ్చేసి పసుపు, శనగపిండి, ఉప్పు, మిరియాల పొడి, కొంచెం గరం మసాలా అండి, కరివేపాకు, మిరపకాయలు, బియ్యపిండి, ఉల్లిపాయలు సన్నగా ముక్కలు చేసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి స్వీట్ కార్న్ వచ్చేసి మనం మిక్సీలో వేసేసుకుందాం. ఇలా మరీ పేస్ట్గా వద్దండి, కొంచెం కచ్చాపచ్చగా ఉండేటట్టు చూసుకుందాం. నెక్స్ట్ కొత్తిమీర వేసేసాను, అట్లాగే గరం మసాలా, మిరియాల పొడి, పసుపు, ఉప్పు వేసేసాను, అల్లం తురుము వేసేసాను, పచ్చిమిరపకాయలు ముక్కలు వేసేసాను, కరివేపాకు వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి, మనకి పకోడీకి చాలా బాగా వస్తాయి అన్నమాట. సన్నగా కట్ చేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు, ఇలా బాగుంటాయి. ఇప్పుడు ఫస్ట్ ఇదంతా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ లాగా వస్తుంది. అప్పుడు మనం ఇంకా వాటర్ వేరుగా కలపకుండా మనకి ఈ పిండిలో అదే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నాను, ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోయిందండి నేను తీసుకున్న దానికి. 2 కప్పులు స్వీట్ కార్న్ తీసుకున్నాను అనమాట. చూసారా, కొంచెం కూడా వాటర్ మనం పైన వేసే పని లేకుండా కరెక్ట్గా సరిపోయింది. ఇదంతా చక్కగా కలయబెట్టుకొని ఇలా పెట్టుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా మనం వేసుకున్న మిరపకాయలకి అదంతా సరిపోదు అనుకుంటే మళ్ళీ మామూలు కారం వేసుకోండి. నేనైతే కొద్దిగా వేస్తున్నానండి, మా వాళ్ళకి కొంచెం కారంగా ఉండాలి. చిన్నపిల్లలు అలా ఉంటే కనుక మనం వేసుకున్నంత వరకు సరిపోతుంది. కొంచెం వేసాను కారం, ఎక్కువ వేయలేదు. ఆల్రెడీ మిరపకాయలు కొద్దిగా కారంగా ఉన్నాయి, అందుకని మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ నేను పొయ్యి మీద నూనె పెట్టేశానండి. అస్సలు నూనె అనేది పీల్చదండి, మీకు ఏమి డౌట్ అక్కర్లేదు. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలకి కూడా పెట్టి చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి మీకే తెలుస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీ పిల్లలైతే తప్పకుండా ఇవే చేసి పెట్టమని అడుగుతుంటారు బాక్సుల్లోకి అట్లా. సూపర్గా ఉంటాయండి, ఒకసారి ట్రై చేయండి. ఏం లేదు, ఇలా వేసేసుకోవటమే. నూనె కాగిన తర్వాత ఇంకా మామూలుగా మనం పకోడీలు ఎలా చేసేసుకుంటామో అట్లా ఆయిల్లో వేసేసుకొని కొద్ది కొద్దిగా కొంచెం ఎరడాలు రాగానే తీసేసుకోవటమే. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చినాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. అటు కొంచెం స్వీట్ కార్న్ కాబట్టి కొంచెం స్వీట్గా కారంగా మనకి చాలా టేస్ట్ వస్తుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో అనేది నాకు కామెంట్ రూపంలో తెలపండి. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకోవటమేనండి. చక్కగా వేగిన తర్వాత పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. మనం ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా కొంచెం వెరైటీగా చేసి పెడితే వాళ్ళకు కూడా వెరైటీ వెరైటీలుగా తిన్న ఫీలింగ్ ఉంటుంది. అందుకని ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని నెక్స్ట్ వచ్చేసి నేను దీంట్లోకి కొంచెం కరివేపాకు మిరపకాయలు కూడా వేయిస్తున్నానండి. చాలా బాగుంటాయి అన్నమాట. కరివేపాకు అట్లాగే మిరపకాయలు కొంచెం చీల్చి వేసుకోండి, లేకపోతే పేలుతాయి. ఇవి కూడా వేగిన తర్వాత తీసేసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్ కదా, చాలా ఈజీగా అయిపోతుంది. కరెక్ట్గా 10 మినిట్స్ 15 మినిట్స్లో అయిపోతుంది అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే. చూసారు కదా ఎంత ఈజీగా చేసేసుకున్నామో. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి ఈ వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మిరపకాయలతో కూడా కలిపి తింటే పిల్లలకు వద్దులేండి, పెద్దవాళ్ళ వరకు మిరపకాయలు తినండి. పిల్లలు ఇష్టమైతే తినచ్చండి, తప్పేం లేదు. చాలా బాగుంటుంది కలుపుకొని తింటే అట్లా. సూపర్ అంటే సూపర్ టేస్ట్. నచ్చింది అనుకుంటానండి మీకు. Thank you అండి.